ఓం శ్రీ మహాగణాధిపతయ్యే నమ శ్రీమాత్రే నమ ఆనంద నిలయం ఛానల్ ప్రేక్షకులందరికీ నా నమస్కారం నేను మీ ప్రసాద్ గురువుజీ ఈరోజు మనం ఈ వీడియోలో ప్రతి శుక్రవారం రోజున ఏ విధంగా పూజలు చేస్తే లక్ష్మీదేవి సంతోషించి మన ఇంట్లో కనకవర్షం కురిపిస్తుందో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం ముందుగా ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి అలాగే జై శ్రీరామ్ అని కామెంట్ చెయ్యండి మన హిందువులు ప్రతి ఒక్కరూ లక్ష్మీదేవిని పూజిస్తారు లక్ష్మీదేవి ఆశీర్వాదం మన కుటుంబంపై ఉంటే మన ఇంటికి డబ్బు సమస్యలు ఏర్పడకుండా జీవితాంతం అష్టైశ్వర్యాలతో హాయిగా జీవించవచ్చు లక్ష్మీదేవికి ప్రీతికరమైన ప్రతి శుక్రవారం నాడు కొన్ని విధి విధానాలను పాటించడం ద్వారా లక్ష్మీదేవి కటాక్షాన్ని సులభంగా పొందవచ్చు శుక్రవారం అంటేనే లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైన రోజు కాబట్టి ప్రతి శుక్రవారం ఇంట్లో దీపారాధన చేసుకుంటే లక్ష్మీదేవి అనుగ్రహాన్ని సులభంగా పొందవచ్చు ప్రతినిత్యం ఇంట్లో దీపారాధన చేసుకుంటే ఇంట్లో ఎలాంటి సమస్యలు లేకుండా కుటుంబమంతా క్షేమంగా జీవిస్తారు అయితే ప్రతిరోజు దీపారాధన చేయలేని వారు ఒక్క శుక్రవారం రోజున దీపారాధన చేసినా ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి ప్రతి శుక్రవారం తప్పనిసరిగా ఇంటి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి అలాగే ఇంటి గుమ్మం ముందు ముగ్గులు వేసుకోవాలి అయితే మనలో చాలామంది చాక్తిస్తో ముగ్గులు వేస్తారు అయితే కనీసం ఒక శుక్రవారం రోజైనా ఇంటి ముందు బియ్యం పిండితో ముగ్గులు వేసుకోండి బియ్యం పిండితో ముగ్గులు వేస్తేనే మీకు శుభ ఫలితాలు కలుగుతాయి లేదంటే మీరు వేసిన ముగ్గులకు ఎలాంటి ప్రయోజనము ఉండదు గుమ్మం ముందు వేసిన ముగ్గులను పొరపాటున కూడా తొక్కకూడదు ముగ్గులో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది కాబట్టి పొరపాటున కూడా ముగ్గు తొక్కితే క్షమించమని లక్ష్మీదేవిని కోరండి ఒకవేళ మీరు క్షమాపణ కోరలేదంటే లక్ష్మీదేవికి కోపం వస్తుంది అదేవిధంగా ముగ్గుపై వేసిన పసుపు కుంకుమలను కూడా పొరపాటున కూడా తొక్కకూడదు ఇక ప్రతి శుక్రవారం తెల్లవారుజామునే నిద్రలేవాలి శుక్రవారం ఆలస్యంగా నిద్రలేవకూడదు డబ్బు కష్టాలతో ఇబ్బంది పడేవారు ప్రతి శుక్రవారం బ్రహ్మముహూర్తంలోని నిద్రలేచి ఇల్లంతా శుభ్రం చేసుకొని ఇంటి ముందు ముగ్గులు వేసి ఇంట్లో ది లక్ష్మీదేవిని పూజించండి ప్రతి శుక్రవారం ఇలా చేస్తూ ఉంటే ఖచ్చితంగా మీకు లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది బ్రహ్మముహూర్తంలో పూజలు చేయలేని వారు సాయంత్రం సూర్యుడు అస్తమించిన తర్వాత ఇంట్లో దీపారాధన చేసుకోవచ్చు ప్రతి శుక్రవారం సాయంత్రం దీపారాధన చేస్తే లక్ష్మీదేవి మీ ఇంట్లో స్థిర నివాసం ఉంటుంది మీకున్న ఆర్థిక కష్టాలన్నీ వెంటనే తీరిపోతాయి లక్ష్మీదేవికి అత్యంత ఇష్టమైన వాటిలో గులాబీ పూలు అలాగే తామరపూలు అంటే చాలా ఇష్టం కాబట్టి ప్రతి శుక్రవారం నాడు లక్ష్మీదేవికి గులాబీ పూలను సమర్పిస్తే లక్ష్మీదేవి ఎంతో సంతోషించి మీరు కోరిన వరాలను వెంటనే ప్రసాదిస్తుంది అదేవిధంగా తామరపూలను లక్ష్మీదేవికి సమర్పిస్తే మీ కుటుంబం మొత్తానికి ధనప్రాప్తి సిద్ధిస్తుంది ఇక పూజగదిలో వెలిగించే దీపానికి చాలా దైవశక్తి ఉంటుంది దీపం వెలుగులోనే సకల దేవతలు నివసిస్తారు కాబట్టి ప్రతి శుక్రవారం ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు దీపానికి పసుపు రాసి కుంకుమ బుట్లు పెట్టి దీపంలో ఆవు నెయ్యిని పోసి ఐదు వత్తులతో దీపారాధన చేయండి పూజగదిలో వెలుగుతున్న దీపానికి ఖచ్చితంగా ఒక నమస్కారం చేసుకోవాలి దీపం పరబ్రహ్మ స్వరూపం కాబట్టి దీపానికి ఒక నమస్కారం చేసుకుంటే దేవతల ఆశీర్వాదం మీకు తప్పకుండా లభిస్తుంది అన్ని నూనెల కంటే నెయ్యి చాలా పవిత్రమైనది కాబట్టి ప్రతి శుక్రవారం తప్పనిసరిగా ఆవు నెయ్యితోనే దీపారాధన చేయండి అదేవిధంగా ప్రతి శుక్రవారం ఇంట్లో పాలు పొంగించి ఆ పాలతో నైవేద్యాన్ని తయారు చేసి లక్ష్మీదేవికి నివేదించండి పాలతో చేసిన నైవేద్యాన్ని లక్ష్మీదేవికి సమర్పిస్తే మీకు విపరీతమైన ఐశ్వర్యం కలిసి వస్తుంది ప్రతి శుక్రవారం ఇంట్లో పాలు పొంగిస్తే మీ ఇంటికి చాలా మంచి జరుగుతుంది అదేవిధంగా ప్రతి శుక్రవారం తప్పనిసరిగా తులసి మొక్కను పూజించాలి తులసి మొక్క చాలా పవిత్రమైనది తులసి మొక్క ఎక్కడైతే ఉంటుందో అక్కడ సమస్త దేవతలు కొలువై ఉంటారు కాబట్టి ఇంటి గుమ్మం ముందు తులసి మొక్క ఉంటే మీ ఇంటి చుట్టూ దైవరక్షణ ఉన్నట్లే కాబట్టి ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా తులసి మొక్కను పూజించండి తులసి మొక్కకు నీళ్లు పోసి తులసి కోటలో ఒక చిన్న నెయ్యి దీపం వెలిగించి తులసి కోటకు ఐదు ప్రదక్షిణాలు చేస్తే విశేషమైన పుణ్యఫలితం దక్కుతుంది ముక్కోటి దేవతల ఆశీర్వాదం మీ కుటుంబంపై ఉంటుంది అదేవిధంగా ప్రతి శుక్రవారం నాడు ఏదైనా అమ్మవారి దేవాలయానికి వెళ్ళి అమ్మవారికి పసుపు కుంకుమలను సమర్పించండి ప్రతి శుక్రవారం గ్రామదేవతలను పూజిస్తే మీ కుటుంబం మొత్తం ఆయురారోగ్యాలతో జీవిస్తారు గ్రామదేవతలకు నిమ్మకాయ మాలను సమర్పించి దేవాలయంలో ఒక చిన్న దీపం వెలిగిస్తే మీ ఇంటికి సకల ఐశ్వర్యాలు వరిస్తాయి అదేవిధంగా ప్రతి శుక్రవారం సాయంత్రం సమయంలో ఇంటి గుమ్మం ముందు రెండు దీపాలను వెలిగించండి మట్టి ప్రమిదలో నువ్వుల నూనె కాని ఆవు నెయ్యిని కాని పోసి ఇంటి గుమ్మం ముందు రెండు దీపాలు వెలిగించి ఇంటికి హారతి ఇవ్వండి ఇలా చెయ్యడం వల్ల మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం తొలగిపోయి నీ ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీ ప్రవేశిస్తుంది అలాగే మన ఇంటికి నరదిష్టి సోకితే కుటుంబం మొత్తానికి కష్టాలు ఏర్పడతాయి కాబట్టి ప్రతి శుక్రవారం నాడు ఒక నిమ్మకాయను అడ్డంగా కోసి నిమ్మ చెక్కలపైన పసుపు కుంకుమలు చల్లి ఇంటి గుమ్మానికి ఇరువైపులా పెట్టండి మీ ఇంటికున్న నరదిష్టి దోషాలన్నీ తొలగిపోతాయి మన హిందూ ధర్మంలో బీరువాను లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు కాబట్టి ప్రతి శుక్రవారం నాడు బీరువాకి కుంకుమ బొట్లు పెట్టి బీరువాకు హారతి ఇవ్వండి తద్వారా మీ బీరువా లాకర్లో ఉన్న సంపద రెట్టింపు అవుతుంది అదేవిధంగా ప్రతి శుక్రవారం నాడు ఇల్లంతా సాంబ్రాణి పొగను వేయండి ఇలా సాంబ్రాణి పొగను వేయడం వల్ల ఇంట్లో ఉన్న దుష్టశక్తులన్నీ తొలగిపోయి మీ ఇంట్లోకి దైవశక్తులు ప్రవేశిస్తాయి మన హిందూ ధర్మంలో తమలపాకులకు చాలా విశిష్టత ఉంటుంది కాబట్టి ప్రతి శుక్రవారం రోజున తమలపాకుతో మీ ఇల్లంతా పసుపు నీళ్లు చల్లండి ఇక వివాహమైన ఆడవారు శుక్రవారం రోజున జుట్టు విరబోసుకుని తిరగకూడదు ఇది దరిద్రాన్ని ఆహ్వానిస్తుంది అదేవిధంగా ఆడవాళ్లు కాళ్లకు పసుపు రాసుకుని కుంకుమ బొట్టు పెట్టుకుంటే స్త్రీల సౌభాగ్యం వర్ధిల్లుతుంది అలాగే పెళ్లి కాని అమ్మాయిలకు మంచి సంబంధాలు కూడా కుదురుతాయి ఇక శుక్రవారం రోజున పొరపాటున కూడా పూజ గదిని శుభ్రం చేసుకోకూడదు అలాగే ఇంట్లో బూజు దులపకూడదు ఇలా చేయడం వల్ల మీ ఇంట్లో ఉన్న డబ్బు క్రమక్రమంగా తరిగిపోతుంది అలాగే పెరుగు కొబ్బరికాయ మిరపకాయలు ఉప్పు లక్ష్మీదేవి విగ్రహాలు ఈ ఐదు వస్తువులను శుక్రవారం నాడు ఎవరికీ ఇవ్వకూడదు ఈ వస్తువులను ఎవరికైనా ఇస్తే మీ ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి బయటకు వెళ్ళిపోతుంది ఇలాంటి చిన్న చిన్న నియమాలను పాటించడం వల్ల మీకు మీ ఇంటికి అన్ని రకాలుగా కలిసి వచ్చి మీకు ఏ ఇబ్బందులు లేకుండా మీ జీవితం హాయిగా సాఫీగా సాగిపోతుంది ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి జై శ్రీరామ్